కోవూరునియోజకవర్గంపోతిరెడ్డిపాలెం గ్రామంలోను వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి మద్దతుగా వేమిరెడ్డి ఐకాషారెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రచారానికి వచ్చిన ఐకాషారెడ్డికి గ్రామస్తులు ఘన స్వాగతం పలికారు. జిల్లాతో పాటు నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎన్నికల గుర్తు సైకిల్ గుర్తుపై వేసి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో తిరుమూరు అశోక్ రెడ్డి, తిరుమూరు రవీందర్ రెడ్డి, మాజీ ఎంపీటీసీ ఎద్దులపూడి నాగరాజు, పలువురు టీడీపీ నాయకులు, కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు.
తప్పకుండా ఈసారి సరైన నాయకుడిని ఎంచుకోవాలి.
తెలిసిన వాళ్ళకి కూడా చెప్పి వేయించాలి. రెండు ఓట్లు ఇస్తారు, రెండు సైకిల్కి.
నమస్తే అండి. అత్తమ్మ మా ఎమ్మెల్యే ఎంపీగా పోటీ చేస్తానండి. తెలుగు తరఫున మా అక్క తప్పకుండా ఈసారి సైకిల్ గుర్తుకేసి
మేడం వాళ్ళ కోడలు మేడం. పాంప్లెట్ ఇమ్మా. నోటు ముద్ర, సైకిల్ గుర్తుకే మన నోటు ముద్ర. జై సైకిల్, జై సైకిల్. ప్రశాంత్ రెడ్డి గారి నాయకత్వం, ప్రశాంత్ రెడ్డి గారి నాయకత్వం, ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం, ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం, తిరుమూరు అశోక్ రెడ్డి గారి నాయకత్వం, తిరుమూరు అశోక్ రెడ్డి గారి నాయకత్వం. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.